ఇక్కడ మీరు చూస్తున్న ఈ రెండు కొండల్ని, మీరు చూస్తున్న ఈ కొండల్ని పాండవుల కొండలంటారు. ఈ కొండలకి అవతల పక్క లక్ష ఎకరాల్లో చెరుకు పండుతోంది. కొండలకి యువతల పక్క కొంచెం దిగువగా ఉంది గవర్నమెంట్ షుగర్ ఫ్యాక్టరీ. అదే ఇది. అక్కడ పండే చెరుకు ఈ ఫ్యాక్టరీకి సప్లై అవుతోంది.
లంక మేత గోదావరి ఈత అని ఈ కొండకి ఇటుపక్క ముప్పై కిలోమీటర్లు, ఆ కొండకు అటుపక్క ముప్పై కిలోమీటర్లు, ఎటు ఈ ఫ్యాక్టరీకి దారి లేదు. ఇక్కడి నుంచి బయలుదేరి అరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈ ఫ్యాక్టరీకి చెరుకు రావాలి. అందువల్ల ఫ్యాక్టరీకి వచ్చే లాభం గోబల్లో దిగిపోయింది. అందుకే సంవత్సరం క్రితం ఫ్యాక్టరీ మూతపడిపోయింది.
ఈ ఫ్యాక్టరీని డిస్ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ కింద నేను కొన్నాను.
ఏంటో స్కీము?
అదే పూర్వం దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటారంటారే, అలాగే ఇలాంటి ఎమ్మెల్యేలు, మీ బాబు లాంటి మినిస్టర్లు ప్రభుత్వ ఆస్తుల్ని అర్ధనాకి అనాకి పకోడీ ముక్కలు నంచుకున్నట్టు నంచుకోవడానికి పెట్టిన ముద్దు పేరే డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్.
ఆ ఊరుకోండి మీరు, పాపం పాతి కోట్లు పోసుకున్నారు.
పాపం పాతి కోట్లు ఇచ్చి రెండు వందల యాభై కోట్ల ఫ్యాక్టరీని లటుక్కుని మింగేశారు.
ఈ అరవై కిలోమీటర్ల దూరం తిరిగి వచ్చేటికి మాకు కూడా లాభం గోపం అవుద్ది.
ఆ అక్కర్లేదు అక్కర్లేదు. ఈ పాండవుల కొండల మధ్య నుంచి ఇలా రోడ్డు వేస్తే జస్ట్ ఐదు కిలోమీటర్లకే చెరుకు ఫ్యాక్టరీకి చేరిపోతుంది.
అదేంటండి, ఈ రోడ్డు ఏదో అప్పుడే వేసుంటే ఫ్యాక్టరీకి లాభాలు వచ్చుండేగా.
ఈ మాట అన్నందుకే లోగడ ఒక ఇంజనీర్ శవం గోదాట్లో తేలింది.
అదేంటది?
మరి ఇక్కడి నుంచి యాభై ఐదు కిలోమీటర్ల రోడ్డు తగ్గిపోతే కాంట్రాక్టర్కి వచ్చే లాభం తగ్గిపోదా? అందుకరా కాంట్రాక్టరే ఇంజనీరింగ్ చంపించేశారని జనం టాక్.
ఎవరండి బాబు ఆ కాంట్రాక్టర్?
వీళ్ళ బాబే. ఫ్యాక్టరీకి చెరుకుని సప్లై చేసే లారీల కాంట్రాక్ట్ కూడా వీళ్ళ బాబే తీసుకున్నాడు. చెరుకు గడలో రసం పీల్చేసినట్టు ఫ్యాక్టరీకి వచ్చే అన్ని రకాల లాభాలని అప్పుడు నంజేసుకున్నాడు. ఇప్పుడు ఫ్యాక్టరీనే గుంజేసుకున్నాడు.
లాయరు చాలు. ఇప్పుడు ఈ ఫ్యాక్టరీకి రోడ్డు వేయడానికి ఇక్కడున్న రైతుల దగ్గర నుంచి ఈ పొలాలన్నీ నయానో భయానో చవక్క లాగేయాలి.
అయ్యి నాకు తెలిసిపోయిందా, నాకు తెలిసిపోయిందా? ఏంటో అడగవే.
అడగపోయినా చెప్తావుగా, చెప్పు.
ఇప్పుడు ఈ పనంతా ఈ లాయరు, ఆ ఎంఆర్ఓ, ఇన్స్పెక్టర్ చేస్తారా?
దిగండి దిగండి, ఇంకా కూకుంటూ పోన్నారా? మంచి టీ కొట్టాలా? అదే గురు, స్ట్రాంగ్ టీ, షుగర్ ఎక్కువ ఎలా?
రేయ్, ఆ ఇన్సర్ట్ ఏదైతే ఉందో అది నీ పర్సనాలిటీకి అవసరం అంటారా?
ఇదిగా ఇవాళ రేపు అమ్మాయిలు పర్సు డ్రెస్ చూస్తున్నారు తప్ప పర్సనాలిటీ గ్లామర్ చూడటం లేదా?
చా.
యా.
రేయ్, ఆ కళ్ళజోడు ఏదైతే ఉందో అది ఒకసారి తీరా చూద్దాం.
ఓకే.
చా, ఇవన్నీ
ఓహో, ఇవన్నీ మరి అదే మీకు నాకు డిఫరెన్స్.
మూడు.
నేను కుడి కళ్ళతో చూస్తే రెండు, ఎడం కళ్ళతో చూస్తే ఒకటి, రెండు కళ్ళతో చూస్తే నాలుగు.
ఏమండో సర్పంచ్ గారు, ఏమన్నా సర్పంచ్ గారు బాగున్నారా?
ఒంటో బాగలేకపోతే మందులు కొట్టు దగ్గర ఉంటాం, మనసు బాగలేకపోతే మందు కొట్టు దగ్గర ఉంటాం, అన్ని బాగుంటే టీ కొట్టు దగ్గర ఉంటాం. నువ్వు వేసిన ప్రశ్న ఏదైతే ఉందో అది తిక్క ప్రశ్న.
ఓహో,
అది సరే, ఈ మధ్య కనిపించట్లేదు నువ్వు, ఏ ఊరెళ్ళా?
గడ్డం చేయించుకోవడానికి గుంటూరు వెళ్ళాను, కటింగ్ చేయించుకోవడానికి నెల్లూరు వెళ్ళాను, స్నానం చేయడానికి వైజాగ్ వెళ్ళాను, టిఫిన్ చేద్దామని విజయవాడ వెళ్ళాను, కాఫీ తాగుదామని కాజీపేట వెళ్ళాను, భోజనం చేయడానికి తిరుపతి వెళ్ళాను, బిర్యానీ తినడానికి హైదరాబాద్ వెళ్ళాను.
ఓహో,
తిక్క యాదవులు కనబడతారని మన ఊరు వచ్చాను.
అబ్బబ్బబ్బబ్బ, సూపర్ ఫిగర్ అదిరింది. వాణిశ్రీలాగా టోటల్ డెకరేషన్ తో నరికెత్తన్నది. దీని బాబు ఎవడో గానీ.
దాని బాబు నేనే.
అమ్మో,
అది
తన విరుపులు చూడడానికి నీ రెండు కళ్ళు చాలటం లేదు కదా, తన అరుపులు వింటే నీ రెండు చెవులు ఏవైతున్నాయో అవి మిగలవో, కాళ్ళకు పనిచేయవు.
అవునా? నేను వెళ్ళాం.
ఏరా కండక్టర్, బస్సులో చిల్లర లేదని పావలా నొక్కేసా, మర్చిపోయి వదిలి వెళ్ళిపోతాననుకున్నావా?
ఏరానా? లేదమ్మా, కావాలంటే బ్యాగ్ చూసుకో.
ఎగబడి చూడ్డానికి నీ బ్యాగ్ ఏమన్నా చిరంజీవి సినిమానా? ఎద్దవ్వా.
అది
ఎదవనా?
అవునరా కొండిగా, పావలా అంటే మాటలా బే. పావలాకి సూది కొనొచ్చు, దూది కొనొచ్చు, జీడి కొనొచ్చు, బీడి కొనొచ్చు, తాండ్ర కొనొచ్చు, తాటి ముంజ కొనొచ్చు, కరక్కాయ కొనొచ్చు, శనక్కాయ కొనొచ్చు, బిళ్ళ కొనొచ్చు, బిస్కెట్ కొనొచ్చు, ఎలక్కాయ కొనొచ్చు, గిలక్కాయ కొనొచ్చు, చింతపండు కొనొచ్చు, అత్తి పండు కొనొచ్చు, పనస పిక్క కొనొచ్చు, తెలగపిండి చెక్క కొనొచ్చు, దేవుడికి దక్షిణ కూడా వెయ్యొచ్చు.
వామ్మో, ఈ ఉపయోగాలు ఏవైతే ఉన్నాయో ఈ పావలా అచ్చేసునుడు కూడా తెలియవమ్మా.
ఏదో పొరపాటు జరిగింది, వదిలేవే పాపం.
మధ్యలో నీకెందుకురా, నువ్వు నోరు మూసుకునుండు.
వస్తే కన్న తండ్రిని అరే ఒరే అనకూడదే, తప్పు.
నేను చిన్నపిల్లగా ఉండగా అరే ఒరే అంటే హో నాన్న హో కన్నా అనన్నావు. అది తప్పైతే అప్పుడే చెప్పుండాలి. ఇప్పుడు ట్రెండ్ మార్చుకోవాలంటే కుదరని పనిరా. ఒరేయ్ ఏంట్రా జనాభా దగ్గర డబ్బులు నొక్కేసి లక్షలు వెనకేసేసేద్దాం అనుకుంటున్నావా?
నీ ఒక్క పావుల నొక్కేస్తే లక్షాధికారిని అయిపోతానా?
ముక్కు మీద గుద్దితే మొల్తాడు తెగుద్ది, జాగ్రత్త.
అమ్మా,
ఇదిగో మాజీ మునసబు, మీ అమ్మాయి దెబ్బకి వీడికి పిచ్చెక్కేలాగుందయ్యా. మన ఊరుకున్నదే ఒక్క ఆర్టీసీ బస్సు. ఆ ఒక్క ఆర్టీసీ బస్సు ఏదైతే ఉందో అది గనక ఆపేస్తే సర్పంచ్ గా నన్ను దింపేస్తారు. ఒక ఐడియా చెప్ప.
అప్పడాలకి అమలాపురం ఫేమస్, ఐడియాలకి అప్పారావు ఫేమస్.
ఓహో పావలా.
దీనికి మాత్రం తక్కువ లేదు.
అంతే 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 అంతే.
ఒరేయ్ వసంత లక్ష్మి అంటే ఏమనుకుంటున్నారా? కబడ్డీ కబడ్డీ ఆడించేస్తా.
అబ్బా వసంతలక్ష్మి, నా మాట వినమ్మా. తీర్థయాత్రలకు వెళ్ళొచ్చి ఎందుకు ఇలా టైం వేస్ట్ చేస్తావు? వెంటనే వెళ్ళి వినాయకుడు గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టమని చెప్పానా లేదా?
అయ్యయ్యో మర్చిపోయినా పరో.
ఇదిగో బజ్జాయినా, దక్షిణ భారత యాత్రలు చేస్తే బావతో పెళ్ళవుతుందని ఇదిగో ఈ పిల్లకలేని పంతులు సలహా ఇచ్చాడు. చాలా కష్టపడి బోల్ డబ్బులు ఖర్చు పెట్టి యాత్రలు మొత్తం పూర్తి చేశా. ఇంకా నా మెళ్ళో హీరో బావతో తాళి కట్టించాల్సింది నువ్వే. తేడా వచ్చిందో ఈ పూజారి గారిని చంపేస్తాను. అంచేత ఏంటంటే నువ్వు ఇంకేమాత్రం బద్దకించకుండా ఆ పనిలోనే ఉండాలి. ఇదిగో వందని మొక్కున్నా వడ్డీ కూడా లెక్కేసి ముందే నూట ఐదు కొబ్బరికాయలు కొట్టేశా. ఆ విషయం ఈ పిల్లగాడికి కూడా తెలుసు. ఏరా?
అవును,
అందరూ నీకు పుట్టినరోజు మాత్రమే ఉండ్రాలు పెడతారు, మరి నేను ప్రతి వారం పెడుతున్నానా లేదా?
అదేమిటి స్వామి అలా చెవులు మూసుకున్నారు?
ఈ వసలక్ష్మి నసం వినలేకరా త్రాష్టుడా. పేరుకు ఉండ్రాలు పెట్టేది నాకు, తినేది నువ్వు. కొబ్బరికాయలు కొట్టేది నాకు, పచ్చడి చేసుకుని మెక్కేది నువ్వు. దాని నస వినలేక వినలేక ఆఖరికి నా చెవులోంచి రక్తం కూడా వస్తుందిరా. మొన్న ఒకసారి అయితే జ్వరం కూడా వచ్చింది. అసలు ఆ దిక్కుమాల యాత్ర సలహా ఎవడమన్నారా నిన్ను?
ఏంట్రా నవ్వుతున్నావు? నన్ను చూస్తే జోకులుగా ఉందా? రా, నా చేతిలో చిలకడ దుంప పులుసైపోతావు.
రేయ్ ఒరేయ్,
పడుకోనేవేంటి నానా?
ఏమ్మా, మీ అన్నయ్య గారు నిద్ర లేచారా? నన్ను రమ్మంటున్నారా?
లేదు నాన్న, ఎప్పుడో లేచాడు.
ఏమ్మా, మీ అన్నయ్య గారు లేచారా లే సార్ నన్ను రమ్మంటారా?
నాన్న నాన్న,
ఏందన్నా?
నాకు ఒక పిచ్చి కల వచ్చింది నాన్న, అందుకే నాకు భయమేసి ఇక్కడికి వచ్చేసాను.
చచ్చా, మిలిటరీ వాడి కొడుకు భయం ఏమిట్రా? పడుకో పడుకో. అరే నాన్న, నా దేశం ఇవాళ యుద్ధంలో గెలిచిందిరా. నేనక్కడ లేను, కానీ నా కొడుకు నువ్వు ఉన్నావు అక్కడ. నాకు చాలా గర్వంగా ఉందిరా. యుద్ధంలో చావు విలయతాండవం నువ్వు చూసుంటావు. చావు భయం మనిషిని తన కర్తవ్యం నుంచి తప్పించడానికి శత విధాలా ప్రయత్నిస్తుంటుంది. చావు చేతిలో నువ్వు ఓడిపోకూడదు నాన్న, గెలవాలి. చావు మీద గెలుపంటే భూమి ఉన్నంతకాలం మనం బ్రతకడం కాదు నాన్న. చావుని చిరునవ్వుతో విక్రించడం, చావుని చిరునవ్వుతో ఆహ్వానించడం. జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ధైర్యాన్ని వదలకు. నీ పెదాల మీద చిరునవ్వు చెరగనివ్వకు. నువ్వు నవ్వితే చాలా బాగుంటావు రచంటి. నవ్వకపోతేనే నాలా ఉంటావు. నీ గుడ్డి చెల్లెలు పెళ్లి బాధ్యత కూడా నీకే అప్పు చెప్తున్నాను నాన్న.
నానా
బావా బావా బజ్జీలు, కోవా కోవా కజ్జీలు, ఇవ్వకపోతే గుంజీలు. ఏ బావా, హీరో బావా, ఇదిగో నా ఆడబిడ్డ. ఎక్కడే నా మొగుడు? జ్యోతి, మావయ్య నేను ఊరెళ్ళేటప్పుడు బానే ఉన్నాడు కదా, ఎలా ఎలా జరిగింది?
Heart attack.
Heart attack? మాయదారి హార్ట్ అటాక్ నీకే రావాలా? ఊళ్ళో ఇంతమంది పనికిరాని ఎదవలున్నారు, ఏదోకైనా రావచ్చు కదా. సర్పంచ్ గారికి రావచ్చు, ఐడియాల అప్పారావుకి రావచ్చు, పిలకలేని పంతులకు కూడా రావచ్చు. నీ కొడుకుతో నా పెళ్లి చేయకుండానే వెళ్ళిపోయావా మావయ్య?
అమ్మది వసలక్ష్మి. ఏమే తింగర బుచ్చి, నీ బాడీ పెరిగిందని బుర్రసలు పెరగలేదే. షేమ్ టు షేమ్, చిన్నప్పుడులాగే ఎడుతున్నావు, ఏం మారలేదు. అచ్చా అబ్బా, ఏంటలా చూస్తున్నావు? నవ్వుతున్నానా? రే ఏడవద్దురా, మనం ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. నాన్నకు చెప్పాడురా, నాన్న చెప్తే వేదం అంతే. ఏడుపు మనల్ని ఏడిపించకూడదు, మనమే ఏడుపు ఏడిపించాలి నవ్వుతూ. అదే నాన్న సిద్ధాంతం. నాని ప్రపంచానికి చనిపోయాడురా, నీకు నాకు కాదు. ఇప్పుడు దాకా నాన్నతోనే మాట్లాడుతున్నాను. కాకపోతే కొండ మీద పొలంలో ఇల్లు కట్టుకొని హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నాడు. నీ పెళ్లి బాధ్యత మాత్రం నాకు అప్పు చెప్పాడురా. చెప్పు, నీకు ఎలాంటి మొగుడు కావాలి? సాలిడ్ గా తిరుపతి లడ్లా ఉండాలా, లేదా సన్నగా కాకినాడ కాజాలా ఉండాలా?
ఇది అన్యాయం. నీ కూతురు పెళ్లి గురించి నీ కొడుకు చెప్పావు, బానే ఉంది. నా గురించి కన్న కల గురించి ఎందుకు చెప్పలేదు?
కళ ఏంటది?
నిన్ను నాకిచ్చి చేయాలని, నన్ను ఇంటి కోడల్ని చేసుకోవాలని ఎన్నెన్ని కలలు కనేవాడో మావయ్య.
అలాంటి పీడకలలు మా నాన్నకు రావు గాని ఎదవస్తుంది అటకే. ఆయన బుద్ధున్న ఏ ఎదవైనా ఆడపిల్ల చేసుకోవాలనుకుంటాడు గాని నీలాంటి కోతి పిల్లని కాదే.
కరెక్ట్ హీరో బావా, నేను ఆడపిల్లని కాదు, ఈడపిల్లని, ఈడొచ్చిన పిల్లని, నీ జోడు కావాలని కోరికతో వేడెక్కిన పిల్లని. అందాల కలని తీరుస్తారా నీ ఆకలిని.